అవయవ దానం ద్వారా మరో 8 మందికి పునర్జన్మ ఇచ్చే అవకాశం దొరుకుతుందని మెగాస్టార్ చిరంజీవి అన్నారు. చాలా మందికి అవగాహన లేక అవయవాలు ఇవ్వడం లేదని వ్యాఖ్యానించారు. హైదరాబాద్ స్టార్ ఆసుపత్రి ఆధ్వర్యంలో స్టార్ లివర్ టాక్స్ అంతర్జాతీయ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అవయవ దానంపై అపోహలు తొలగించే దిశగా కృషి చేస్తానని పేర్కొన్నారు. శనివారం మరణించిన అత్తగారు కనకరత్నం కళ్లు ఆసుపత్రికి దానం చేశామని పేర్కొన్నారు. Star Hospitals group MD doctor Gopichand, Star Liver Institute mentor doctor K Ravindranath, JMD doctor Ramesh, director Srinivas Reddy, ఇతర వైద్యులు పాల్గొన్నారు.
అరవింద్ ఇవ్వాలనుకుంటున్నాను. నాకు అత్తమ్మ గారికి మా అమ్మగారికి మధ్య ఒకసారి ఒక కాన్వర్జేషన్ జరిగింది. జరిగినప్పుడు మీరు ఇస్తారా అని అడిగాను. బాబు కాలి బూడిదైపోతాం కదా, అయిపోయే దానికి చచ్చిపోయి ఉంచుకుని ఏం చేస్తాం, అలాగే బాబు నీ ఇష్టం అన్నారు. ఎక్కడ ప్లెడ్జ్ ఫామ్స్ మీద సంతకాలు పెట్టలేదు, కానీ ఆ మాట నాకు ప్లెడ్జ్ లాగా అనిపించింది. ఏం చేయమంటారు అరవింద్ అడిగితే ప్లీజ్ గో హెడ్, హాస్పిటల్కి వెంటనే పంపించారు. సాక్ష్యమే ఇది. చెప్పడమే కాదు, ఆచరించడానికి కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక బాధ్యతగా మనం తర్వాత ఇవ్వడం పక్కన పెట్టినా ఇచ్చేవాళ్ళు దాతల్ని ప్రతి ఒక్కళ్ళని మనం మోటివేట్ చేసే విధంగా ఉండగలిగితే ఇప్పుడు ఎంతో కొరత ఉంది. బ్రెయిన్ డెడ్ అయితే వాళ్ళ బంధువులు అంగీకరిస్తే ఆ మనిషి కాటికి వెళ్ళటానికి ముందే ఒక వ్యక్తి ఎనమండుగురిని ప్రాణం పోసి కాపాడగలడు. అంటే అది హార్ట్ అవనివ్వండి, లంగ్స్ అవనివ్వండి, లివర్ అవనివ్వండి, ప్యాంక్రియాస్ అవనివ్వండి, కిడ్నీస్ అవనివ్వండి, ఇంటెస్టైన్ అవనివ్వండి, ఇలాగా 7-8 రకాలు. నువ్వు కూడా దేవుళ్ళ ఉండొచ్చు అంటే ఎలా కుదురుతుందంటే, ఇంతమందికి నువ్వు ప్రాణం పోసి బతికించావనుకో, ఆ కుటుంబ సభ్యులకి నన్ను పూజించరు, వాళ్ళ బంధువుని బతికించినటువంటి నిన్ను దేవుడిగా పూజిస్తారు. ఆ అవకాశం నువ్వు తీసుకో అని చెప్తున్నాను.